హాయ్ వ్యూవర్స్, నేను మీ గీతామని మాట్లాడుతున్నాను. యాక్చువల్లీ ఇప్పుడు మొన్నటి నుంచి కూడా ఈ టీవీ ఛానల్స్లోని విజయసాయి రెడ్డి గారు అండ్ శాంతి గారి గురించి ఏంటంటే వాళ్ళ ఇష్యూ చాలా హైలైట్ అయి నడుస్తుంది. కానీ నిన్నటి నుంచి కూడా ఏంటంటే ఎవరైతే శాంతి భర్త ఉన్నారో మదన్ మోహన్, కోటి అరవై లక్షలు శాంతికి విజయసాయి రెడ్డి ముట్ట చెప్పినట్టు ఆ డబ్బులు తనే వెళ్ళి తీసుకొచ్చినట్టు అని కూడా చెప్తున్నారు. ఒక వన్ క్రోర్ ఏమో ఏదో విల్లాలోనో ఎక్కడో గెస్ట్ హౌస్లోనో విశాఖపట్నం అందజేశారు. రిమైనింగ్ సిక్స్టీ ల్యాక్స్ నేనే హైదరాబాద్ వెళ్ళి విజయసాయి రెడ్డి గారి వైఫ్ సునంద గారు ఎవరైతే ఉన్నారో ఆవిడ హ్యాండ్ ఓవర్ చేసి నేను తీసుకొచ్చి ఇచ్చానని చెప్పారు. సో ఈ నేపథ్యంలో ఆ డబ్బులు అనేవి దేని గురించి శాంతికి ఇచ్చారు? యాక్చువల్గా శాంతి మదన్ మోహన్కి ఎవరైతే భర్త మదన్ మోహన్కి చెప్పడం ఏంటంటే ఏదో ల్యాండ్ స్కామ్స్ ఏదంటే ప్రేమ సమాజం, విశాఖపట్నం ప్రేమ సమాజం ల్యాండ్స్, రాడిసన్ బ్లూ, నెక్స్ట్ ఏవో కొన్ని ల్యాండ్స్ విషయాల్లో నేను హెల్ప్ చేయడం జరిగింది విజయసాయి రెడ్డి గారికి. అందువలన ఏంటంటే మనకి గిఫ్ట్గా విజయసాయి రెడ్డి గారు ఈ one lakh sixty thousand rupees sorry one crore sixty thousand rupees ఇస్తున్నారు, కోటి అరవై లక్షలు ఇస్తున్నారు. కాబట్టి దీంతో మనం విజయవాడలో విల్లా కొనుక్కుందామని చెప్పేసి శాంతి చెప్పడం జరిగిందని చెప్తున్నారు. ఇప్పుడు శాంతి ఆ బిడ్డకి తండ్రి ఎవరు, తండ్రి ఎవరు, తండ్రి ఎవరు అని మనం తలగొట్టుకునే బదులు అవన్నీ మనకు సంబంధించిన విషయం కాదు. కాబట్టి ముందు ఎక్కడ ల్యాండ్స్ సెటిల్మెంట్లోనే శాంతి గారు విజయసాయి రెడ్డికి హెల్ప్ చేశారో ఆ ల్యాండ్స్ ఎక్కడ, దానికి సంబంధించి ప్రభుత్వం దాన్ని హ్యాండ్ ఓవర్ చేసుకోవడం ఏ విధంగా, ఆ ల్యాండ్స్ అన్నింటిని కూడా మళ్ళీ ప్రజల ల్యాండ్స్ కాబట్టి ఆ ప్రజల ల్యాండ్స్ హ్యాండ్ ఓవర్ చేసుకుని అది ప్రజలకు అప్పగించే విధంగా ఏ విధంగా వెళ్తారని ముందుకు చూడడం మంచిది. ఈ శాంతి గారి బిడ్డకి తండ్రి ఎవరు, ఆ డిఎన్ఏ టెస్టులు దీని గురించి రోజులకు రోజులు తరబడి డి డిబేట్లు నడుపుకునే బదులు ఆ విషయం పక్కన పెట్టి ఈ విషయం కోటి అరవై లక్షల విషయం ఏంటనేది గవర్నమెంట్ తేలిస్తే బాగుంటుంది. హండ్రెడ్ పర్సెంట్ ఎవరైతే రాజకీయ నాయకులు ఇంతకు ముందు ఈ అక్రమంగా సంపాదించిన ఆస్తులు ఏమంటున్నాయో అవన్నీ కూడా ఏంటంటే మళ్ళీ ప్రభుత్వం హ్యాండ్ ఓవర్ చేసుకొని ప్రజలకి పనికొచ్చే విధంగా వాటిని చేయాలని కోరుకుంటున్నాం. Thank you very much.